హలో అండి, ఈ కథ చాలా బాగుంటుంది, చివరి వరకు వినండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కథ పేరు బంగారం గడియారం. ఒకప్పుడు ఒక పేద గడియారం మెకానిక్ ఉండేవారు. అతని పేరు సూర్య. అతను రోజంతా కష్టపడి పాత గడియారాలు బాగు చేసి జీవించేవాడు. చాలా నెమ్మదిగా నిష్ఠతో పనిచేసేవారు. ఒకరోజు ఒక బంగారం గడియారం అతని వద్దకు వచ్చింది. అది పాతదైనప్పటికీ చాలా విలువైంది. ఓ వృద్ధుడు వ్యక్తి వచ్చి చెప్పాడు, ఈ గడియారం నా తండ్రి నుంచి నాకు వచ్చింది. ఇది పనిచేయడం మానేసింది. దయచేసి దీన్ని బాగు చేయండి. సూర్య దాన్ని జాగ్రత్తగా తీసుకొని తన పని నిమగ్నమయ్యాడు. మూడు రోజులు గడియారాన్ని శుభ్రం చేశాడు. లోపలోని పరిశీలించాడు. చివరికి అది మళ్ళీ పనిచేయడం మొదలుపెట్టింది. వృద్ధుడు వచ్చి గడియారాన్ని చూసి కళ్ళతో అన్నాడు, ఇది నా తండ్రి మాటలు చెప్పినట్టు అనిపిస్తుంది. నీవు దీన్ని తిరిగి నడిపించావు. నీవు నా జ్ఞాపకాలు తిరిగి జీవితంలోకి తీసుకొచ్చావు. అత అతను సూర్యకి బహుమతి ఇవ్వాలనుకున్నాడు. కానీ సూర్య మాత్రం తక్కువ ఫీజే తీసుకున్నాడు. నేను పని చేశాను, నా పని ఇది. జ్ఞాపకాలను తిరిగి ఇచ్చేయడం దేవుని పని అని అన్నాడు. నీతి ఈ కథలోని నీతి ఏంటంటే, ప్రతి పని ప్రేమతో నిష్ఠతో చేస్తే అది మనకు మాత్రమే కాదు, ఇతరులకు కూడా ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. ఎలా ఉంది కథ? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.